హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bobby truck vlogs. మనకైతే టెంబర్ అయితే లోడ్ తగిలింది. ఈ లోడ్ గురించి అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేసాం. మనకైతే లోడ్ తగిలింది మారేడుమిల్లి నుంచి అనమాట లోడ్. ఇప్పుడు అయితే మనం అయితే మారేడుమిల్లి అయితే ఉన్నాం. మనకైతే క్రేన్ అయితే లోడింగ్ చేస్తుంది. ఇక్కడ జేసీబీ కూడా ఉందన్నమాట. జేసీబీ అయితే చిన్న చిన్న కర్రలు గట్ట ఏమైనా ఉంటే అయితే లాక్కొచ్చేస్తుంది. అది జేసీబీ క్రేన్ అయితే వర్క్ చేస్తుంది. మనకి లోడింగ్ అయితే ఫాస్ట్గానే చేస్తున్నారు వీళ్ళు. ఈ అన్న అయితే జేసీబీ అన్నకైతే రైట్ అయితే చెప్తున్నాడు, కర్రలు ఇలాగే పక్కే అని చెప్తున్నాడు.
మనమైతే లోడ్కి వచ్చింది ఇక్కడ అయితే ఇక్కడ అంతా కొండలు అనమాట. కొండలన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. మనకైతే క్రెయిన్ అయితే లోపల నుంచి అయితే బయటకి అయితే తోలుతుంది. ఈ జేసీబీ ఏమో చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటాయి అయితే లాక్కెళ్ళిపోతుంది ఇది జేసీబీ అయితే. ఈ అన్న వాళ్ళు ఇద్దరు అయితే జేసీబీకి అయితే కడుతున్నారు. ఈ క్రేన్ అయితే ఏమైనా పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి అయితే ఇదైతే అట్టుకెళ్ళిపోతుంది. ఇది బయటికి అయితే తోలుతున్నారు. మనకి మనకైతే జేసీబీ అయితే లాక్కెళ్ళిపోతుంది. మన క్రేన్ అన్న అయితే ఇలాగైతే కట్టేసి అయితే బయటికి అయితే తీసుకొచ్చేస్తున్నాడు. ఈ అన్న వాళ్ళు అయితే ఈ లోపల నుంచి అయితే తీసుకొస్తున్నారు. ఈ అయితే ఇక్కడైతే మామిడి చెట్లు గట్ట అయితే ఉన్నాయి. ఈ తాతగారు అయితే మనకైతే లోడ్ సైడ్ అడ్డానికి అయితే కర్ర అయితే తీసుకొస్తున్నారు. క్రేన్ అయితే సగం దూరం అయితే లాగేసింది. ఇదైతే చాలా పెద్ద అనమాట. టీకెట్స్ అయితే చాలా పొడుగైతే ఉన్నాయి. మన చుట్టూరు అయితే కొండలు అయితే ఉన్నాయి. చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడైతే చాలా చల్లగా ఉందన్నమాట వాతావరణం. మారేడుమిల్లి అయితే ఇది ఈ ఊరైతే మారేడుమిల్లి అనమాట. మారేడుమిల్లి లోపలికి అయితే వచ్చాం మనం. ఇలా తెచ్చినవన్నీ అయితే రెండు అయితే తెచ్చింది క్రెయిన్ లోపల నుంచి. ఇవి అయితే రెండు అయితే విడదీసి అనమాట. విడదీసి అయితే ఒకటి ఒకటి అయితే మన బండ్లు అయితే వేస్తారు. ఏదో చాలా పొడుగ్గా ఉన్నాయి. ఈ కర్రకైతే తాడైతే వేసారు. తాడు వేసిన అయితే తిరిగిపోతుంది. ఈ అన్న వాళ్ళు అయితే మళ్ళీ అయితే తాడేస్తున్నారు. ఈ ఈ క్రెయిన్ అయితే లేకపోతే అయితే మనుషులు అయితే లేపలేరు అనమాట. ఏదో చాలా పొడుగు పొడవుగా అయితే ఉన్నాయి. ఈ క్రెయిన్ వల్ల అయితే పని అవుతుంది బేగా. లోడ్ అయితే చాలా ఫాస్ట్ అయితే అవుతుంది ఈ క్రెయిన్ వల్ల. మనుషులు అయితే పొద్దున్న నడితే సాయంత్రం అవుద్ది అనమాట బండి. ఈ క్రెయిన్ వల్ల అయితే పొద్దున్న అయితే ఎత్తాం బండి. ఇప్పుడైతే రెండు కర్రలు అయితే వేసారు మనకి. మూడో కర్ర కూడా అయితే రెడీగా ఉంది. ఈ పక్కన కూడా అయితే టెంబర్ ఉంది. ఈ మనకన్నీ పొడవు అన్నీ వేసాక అనమాట. అయితే చిన్న చిన్న అయితే పైన వేస్తారు. మన బండికి అయితే వేసేస్తున్నారు. మన పక్కన అయితే బండి ఉంది. అది కూడా అయితే గోదావరి యూనియన్ బండి అనమాట. అది కూడా ఆ బండి అయితే నిన్న వచ్చినాయి.
ఆ బళ్ళు అయితే నిన్న వచ్చినాయి అనమాట. అయితే మనదైతే ఆ బళ్ళు అయితే నేను లోడ్ అవ్వక మన బండి అయితే ఈ రోజు పిలిచారు, లేకపోతే నిన్న అయితే మన బండి అయితే లోడ్ అయిపోవాలి. మళ్ళీ మూడో కారు కూడా అయితే వేసేసారు. ఇది కూడా అయితే మన ఇదైతే చాలా దానికన్నా రెండో కారు కన్నా చాలా పొడవుగా అయితే ఉంది. ఇవన్నీ అయితే క్రెయిన్ పైకి లేపినప్పటికైతే ఇవన్నీ అయితే సరి చేసుకుని అయితే తిప్పుతున్నాడు అనమాట. ఈ కర్ర అయితే చాలా పొడవుగా ఉంది. మన బండి అయితే ముగ్గురు ఎక్కారు, కింద అయితే ఇద్దరు అన్నలు ఉన్నారు. కింద కింద అయితే ఇద్దరు అన్నలు అయితే కర్ర అయితే సరి చేస్తున్నారు. పైన ముగ్గురు అయితే కర్రని అయితే లెవెల్ చేసుకున్నాడు అనమాట. సరిగ్గా అయితే వేస్తున్నారు మనకి బాడీలో. ఈ కర్ర అయితే ఆ రెండు కర్రల కన్నా ఈ కర్ర అయితే కొద్దిగా పొడవు అయితే వచ్చింది. మనకైతే డోర్ ఓపెన్ అయితే వస్తుంది, కొంచెం పొడవు అయితే వచ్చింది.
బండి అయితే మధ్యాహ్నం అయితే లోడ్ అయిపోయింది. ఈ బండి పక్కనే అనమాట మనం అయితే మనకైతే లోడ్ వేస్తున్నారు. మన బండి ఇంకా లోడ్ వేయలేదు. మనం లోడింగ్కి వచ్చిన ప్లేస్ అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది. మనమైతే ఒక అడవిలో ఉన్నట్టయితే ఫీలింగ్ ఉంది ఇక్కడ మనకి. చాలా అయితే చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ గట్ట. చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, రాళ్ళు చాలా ఉన్నాయి ఇక్కడ. లొకేషన్ చాలా బాగుంది. మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే క్రేన్ అయితే ఎక్కడి నుంచో తీసుకొస్తుంది. జేసీబీ అయితే ఏమైనా అడ్డు వస్తే చెట్లు గట్ట అయితే మొత్తం అన్ని ఒక బాట కింద అయితే చేస్తుంది జేసీబీ. మనమైతే చాలా దూరం ఉన్నాం మన లారీకి. ఈ అన్న వాళ్ళు అయితే లోడింగ్ గురించి అయితే వెయిటింగ్ చేస్తున్నారు. ఈ క్రైన్ వస్తే గమ్మున అయితే లోడ్ వేసేస్తారు వీళ్ళు. ఈ లాంగ్ అయిపోయింది అనమాట. ఈ చెట్లు అయితే ఎక్కడెక్కడ లోపల ఉన్నాయి. లోడ్ వేయడానికి లేట్ అయిపోద్ది అని చెప్పేసి అయితే మన బండ్లు అయితే వంట అయితే చేసుకుంటున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నారు. ఈ అన్న అయితే వంట అయితే చేస్తున్నాడు. ఈ అన్న పేరు వచ్చి అయితే రామ్ అనమాట. ఈ అన్న వాళ్ళైతే ఈ అన్న వాళ్ళ బండిలోనైతే వంట అయితే వండేస్తున్నారు. చికెన్ కర్రీ అనమాట ఈ రోజు బండిలో. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నారు. వాటర్ కూడా అయితే తెచ్చాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే మగ్గిపోయినాయి. చికెన్ అయితే వేసేస్తున్నాడు ఈ అన్న. మేము తెచ్చుకున్న మాంసం అయితే పారం అనమాట. పారం అయితే కొద్దిగా టేస్ట్గా ఉంటుందని పారం అయితే తెచ్చారు. లారీలో వంట చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. మీరు లారీలో వంట అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనమైతే చికెన్ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే తెచ్చేసుకున్నాం. అందులోకైతే ఈ అన్న చికెన్ కూర వండుతున్నాడు. మేమైతే సినిమా అయితే చూస్తున్నాం.
చికెన్ కూర అయితే మగ్గుతుంది అనమాట. అందులోకి అయితే ఈ అంకుల్ గారు అయితే రైస్ అయితే వండుతున్నారు. చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది అనమాట. చికెన్ కర్రీ అయితే స్మెల్ అయితే తెగ వచ్చేస్తుంది. చికెన్ కర్రీ అయితే దగ్గర పడింది అనమాట. కూర అయిపోతుంది, బండి అంతా స్మెల్ వచ్చేస్తుంది. నా నోరైతే నోరైతే ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తిందామని. బండి అంతా స్మెల్ వచ్చేస్తుంది. ఇవన్నీ అయితే కూర అయితే చాలా టేస్టీగా అయితే ఉండండి. చికెన్ కూర అయితే బాగా బాగా అయితే మరుగుతుంది. రైస్ అయితే అయిపోయింది అనమాట. ప్లేస్ ఎక్కడ లేకైతే రెండు టైర్ల మధ్య అయితే వాచారు. లారీలో ఏది చేసిన అయితే వింతగా ఉంటుంది అనమాట చూసే వాళ్ళకి.
మనకి లోడ్ అయితే సగం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ కింద అయితే మొక్కలు ఉన్నాయి కూడా వేయాలి. ఇంకా లోపల నుంచి అయితే ఇంకా మొక్కలు తెస్తారనమాట. ఇంకా అయితే మనకి సగం అయింది, ఇంకా సగం ఉందన్నమాట లోడ్ వేయాల్సింది.
మనకైతే చిన్నవన్నీ పైన వేస్తున్నారు అనమాట, పెద్దవన్నీ కింద వేసారు. మనకైతే ముందైతే పెద్ద వేసారనమాట, పైన అన్ని చిన్న చిన్న ముక్కలు వేస్తున్నారు. మనకైతే ఈ రోజు లోడ్ అవ్వదని చెప్పారు, ఎందుకంటే చీకటి పడిపోయింది అనమాట. వాతావరణం కూడా బాగాలేదు, వర్షం వచ్చేలాగా ఉంది, మబ్బు మబ్బుగా ఉంది వాతావరణం. మనకైతే ఈ కర్రలు వేసి అయితే ఆపేస్తారనమాట లోడింగ్. ఈ అన్నం వాళ్ళు కూడా అయితే మేమైతే పూర్తి ఏం చేయలేదు. రేపు పొద్దున్న ఏంటన్నా మేము కూడా చెప్పం. ఈ కర్రలు వేసి అయితే లోడింగ్ అయితే ఆపుతారు. రేపు పొద్దున్న ఆరు గంటలకు అయితే వీళ్ళైతే పొద్దు పొద్దున్నే వచ్చేస్తామని చెప్పారు. మన మన బండి అయితే రేపు పొద్దున్న అయితే లోడింగ్ చేస్తారు.